ఆయన అంత అందగాడు కాదు, అలాగని మాట స్వచ్ఛంగానూ ఉండదు. కానీ ఆయన మాత్రం నూటొక్క జిల్లాల అందగాడిలా ప్రజల నుంచి మన్ననలు పొందుతారు. ఆయన తెలంగాణలో ఫైర్ బ్రాండ్ లీడర్ చామకూర మల్లారెడ్డి. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా గెలిచి సంచలనం సృష్టించిన ఆయన ఆ తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకుని రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత మంత్రిగాను ప్రమోట్ అయ్యారు. ఇక వివాదాలైతే ఆయన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఫ్యామిలీ ఆస్తులు, ఫ్యామిలీ పాలిటిక్స్ ఆయన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి.
ఇక పాలమ్మినా పూలమ్మినా అంటూ ఆయన హైదరాబాద్ మేనరిజమ్స్ ఫుల్ పాపులారిటీ తెచ్చిపెట్టాయి. ఆయన రాజకీయాల్లోకి రావడంతో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉద్యోగం కూడా గోవిందా అయింది. కాలం కలిసొచ్చే వరకు వెయిట్ చేయాలన్న సిద్ధాంతంతో ఆయన ప్రత్యర్థి మల్ పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి వజ్రేష్ యాదవ్ అలియాస్ జంగయ్య యాదవ్ కు సపోర్ట్ చేస్తున్నారు. దీంతో బ్రాండ్కు కాస్త బ్యాండ్ పడేలా కనిపిస్తోంది. మేడ్చల్లో మారిన రాజకీయాల పరిస్థితులు మొత్తం ఎలాంటి ట్విస్ట్ ఇస్తాయన్నది ఎంతో ఆసక్తికరంగా ఉంది.
malla reddy medchal సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కుమారుడు మహేందర్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆర్థికంగా సంపన్నుడు, తెలంగాణలోని అత్యంత ధనవంతుడైన నాయకుడిగా గుర్తింపు పొందారు. తెలంగాణలో మల్లారెడ్డి విద్యా సంస్థల అధినేతగా సుపరిచితుడు. నియోజకవర్గంలో చేపట్టిన కార్యక్రమాలను సమీక్షించడం, కార్యకర్తలకు పార్టీ నేతలకు అందుబాటులోనూ ఉంటారు. వివాదాస్పద కామెంట్లు చేస్తూ రాజకీయంగా పరపతి పెంచుకోవాలన్నది మల్లారెడ్డి లక్ష్యం.
మల్లారెడ్డి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతారన్న విమర్శలు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వినిపిస్తాయి. నియోజకవర్గంలో కీలకంగా ఉన్న మరో నేత మలిపెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి వర్గం, మల్లారెడ్డి వర్గం నాయకులకు మధ్య స్పష్టమైన విభేదాలున్నాయి. Peerzadiguda municipal corporation mayor Jakka Venkatreddy గత ఎన్నికల్లో మేడ్చల్ నుంచి బీఎస్పీ తరపున పోటీ చేసిన నక్క ప్రభాకర్, మల్కాజ్గిరి రైతు సమన్వయ సమితి అధ్యక్షుడు నందారెడ్డి నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు.
మలిపెద్దిరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పడంతో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ లభిస్తోందన్న భావన ఉంది. కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నుంచి కొత్త ప్రయోగం చేసింది. ఇక్కడ నుంచి రెడ్డి సామాజిక వర్గం అభ్యర్థులు నిలబడటం ఆనవాయితీగా వస్తున్నప్పటికీ బీసీని హస్తం పార్టీ బరిలో నిలిపింది. తోటకూర వజ్రేష్ యాదవ్ అలియాస్ జంగయ్య యాదవ్ కు టికెట్ కేటాయించింది. ఈయన జిల్లాలోని మేడిపల్లి మండలం బోడుప్పల్ వాసి. వజ్రేష్ యాదవ్ కు చదువును కొనసాగిస్తూనే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవారు. తొలుత ప్రజారాజ్యంలోనూ ఆ తర్వాత టీడీపీలోనూ పనిచేసిన ఆయన ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరి రేవంత్ అభిమానాన్ని చొరగొని మేడ్చల్ టికెట్ సాధించారు.
ఇక రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయన కుమారుడు తోటకూర అజయ్ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆరో వార్డు కార్పొరేటర్గా ఉన్నారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పరిచయాలున్న జంగయ్య యాదవ్ ఎమ్మెల్యే కావాలన్న దీర్ఘకాలిక కోరికను ఆయన తాజాగా ఏ మేరకు నెరవేర్చుకుంటారో చూడాలి. నియోజకవర్గంలో సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి కీలక నేతలుగా ఉన్నారు. నియోజకవర్గంలో మూడు గ్రూపులుగా ఉన్నప్పటికీ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి పార్టీ మహేశ్వరం టికెట్ కేటాయించింది. మేడ్చల్ మండలం గౌడవెల్లి గ్రామం sarpanch Surender Mudiraj, Boduppal town president Pogula Narasimha Reddy, Congress Medchal block president Vemula Mahesh నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు.
ఇక మేడ్చల్ బీజేపీ నుంచి టికెట్ కోసం చాలా మంది ప్రయత్నించినా పార్టీ సుదర్శన్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు పెద్ది మోహన్ రెడ్డి, పటోళ్ల విక్రమ్ రెడ్డి ప్రయత్నించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో టీడీపీలో సభ్యుడిగా చేరడంతో సుదర్శన్ రెడ్డి రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది. రెండు వేల నాలుగులో మేడ్చల్ తెలుగు యువత కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి పనిచేశారు. రెండు వేల పదమూడులో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ ద్వారా ఘట్కేసర్ ఎంపీపీగా ఎన్నికయ్యారు. ఆయన రెండు వేల ఇరవైలో బీఆర్ఎస్ తెలంగాణ ఎంపీపీ ఫోరం ప్రెసిడెంట్గా నియమించింది. రెండు వేల ఇరవై రెండులో బీజేపీలో చేరారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఫోరం అధ్యక్షుడిగా వ్యవహరించారు.
ఇక రెండు వేల ఇరవై మూడులో హుజురాబాద్ ఎన్నికల సమయంలోనూ పనిచేశారు ఆయన. రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు అప్పగించారు. కొందరు వ్యక్తుల కారణంగా నియోజకవర్గాలు ఫేమస్ అవుతుంటాయి, సంచలనం అవుతుంటాయి. మేడ్చల్ నియోజకవర్గం కూడా అంతే. నగరానికి కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గం అత్యంత ప్రముఖమైన నియోజకవర్గాల్లో ఒకటి. ఈ నియోజకవర్గంలో తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారితో పాటుగా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి సెటిల్ అయిన వారు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ప్రస్తుతం మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి మల్లారెడ్డి బరిలో నిలవగా కాంగ్రెస్ నుంచి వజ్రేష్ యాదవ్, బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి బరిలో ఉన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో నాలుగు వందల ఎనభై పోలింగ్ బూతులు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య ఐదు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. మేడ్చల్ నుంచి మరోసారి విజయంపై మంత్రి మల్లారెడ్డి ధీమాగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ సైతం ఇక్కడి నుంచి విజయం సాధించేందుకు ప్రయత్నిస్తోంది.
ఇక బీజేపీ సైతం బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పోటీకి దింపింది. మేడ్చల్ నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే ఇక్కడ గౌడ్స్ పెద్ద సంఖ్యలో ఉన్నారు. సుమారుగా పదహారు నుంచి ఇరవై శాతం వరకు వారి జనాభా ఉంది. ఇక రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు సైతం సుమారుగా పదిహేను శాతం వరకు ఉన్నారు. ముదిరాజులు పదకొండు శాతం, మాదిగలు పదకొండు శాతం ఉండగా యాదవులు పది శాతం, ముస్లింలు ఆరు శాతం, మున్నూరు కాపులు ఐదు శాతం, ఎస్టీలు మూడు శాతం ఉండగా ఇతరులు ఇరవై శాతం వరకు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో గౌడ్, రెడ్డి ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపితే వారికే విజయావకాశాలన్నది సుస్పష్టం.